దివ్యాంగులకు తాజాగా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఎందుకంటే ఈ సదరం సర్టిఫికెట్స్ అనేది చాలా కీలకం. వాళ్ళ హ్యాండిక్యాప్డ్ పర్సంటేజ్ని, వాళ్ళ వైకల్యం యొక్క శాతాన్ని గుర్తించే ఈ సర్టిఫికెట్ అనేది చాలా కీలకం. వాస్తవానికి దీనికి సంబంధించి ఈ స్లాట్ బుకింగ్ అనేది ఆల్రెడీ క్లోజ్ చేసేశారు మొన్నే. అయితే ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం తాజాగా కొంతమంది అభ్యర్థన మేరకు మళ్ళీ పునఃప్రారంభించారు. ఈ వైకల్య ధ్రువపత్రాల జారీని రాష్ట్ర ప్రభుత్వం వచ్చే వారం నుంచి పునఃప్రారంభిస్తుంది. ప్రాథమికంగా అందుతున్న సమాచారం ప్రకారం వచ్చే నెల నాలుగవ తేదీ నుంచి ఈ స్లాట్ బుకింగ్ ఎనిమిదవ తేదీ నుంచి వైద్య పరీక్షలను నిర్వహించేలాగా ఏర్పాటు చేస్తున్నారు. గతంలో వైసీపీ పాలనలో అక్రమార్గాల్లో పొందిన ధృవీకరణ పత్రాలతో దివ్యాంగుల పింఛన్లు పొందుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భారీగా ఉన్నారట. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం కొత్త వారికి వైద్య పరీక్షల నిర్వహణను పూర్తిగా గత జనవరి నుంచి తాత్కాలికంగా నిలిపేసింది. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ దాన్ని నాలుగవ తేదీ నుంచి స్లాట్ బుకింగ్ ఓపెన్ చేయబోతున్నారు. ఎవరైనా ఒక రకంగా రీవెరిఫికేషన్ అనేది ఇప్పుడు జరుగుతోంది. ఆల్రెడీ మొన్న కూడా చేసింది. ఇది కంప్లీట్గా చేసుకోవాలి. ఆ స్లాట్ బుక్ చేసుకొని మళ్ళీ ఒకసారి కొత్త సర్టిఫికెట్లు ఇష్యూ చేస్తున్నారు వికలాంగులందరికీ కూడా, దివ్యాంగులందరికీ కూడా. ఆ సర్టిఫికెట్లు తెచ్చుకుంటేనే ప్రభుత్వం ద్వారా అందే బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో దివ్యాలు దివ్యాంగులకు అవి అందుతాయి. లేదు పాత సర్టిఫికెట్ ఉంటే కనుక వాళ్ళని అనర్హులుగా గుర్తిస్తున్నారు. జాగ్రత్త, ఇమీడియట్గా స్లాట్ బుక్ చేసుకుని మళ్ళీ ఆ సదరన్ సర్టిఫికెట్లు అయితే మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేసుకునే ప్రక్రియ మొదలవుతుంది. దివ్యాంగులు అవసరం ఉంటే ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలి.